ఈరోజు CPI party తరఫున AITC నాయకులు, ఇక్కడ వృత్తిదారుల సంఘం నాయకులు, మరి CPI party కార్యకర్తల నాయకులు అంతా కూడా పెన్నా నదిలోకి రావడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏమంటే, చాలా పవిత్రమైన పెన్నా నది, పవిత్రమైన ఒక శివాలయం ఉండే చోట drainage water, Tadipatri municipality drainage water అంతా కూడా మున్సిపాలిటీ వారు ఈ కాలువ తీసి, పెద్ద కాలువ ఇక్కడ పెన్నా నదిలోకి తిప్పడం జరిగింది. మేము భారత కమ్యూనిస్టు పార్టీగా మున్సిపాలిటీ అధికారులను ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ పెన్నా నదిలోకి కొన్ని సంవత్సరాలు అవుతుంది. గత ప్రభుత్వంలో చెప్పాం, మున్సిపాలిటీ అధికారికి కూడా అర్జీలు ఇచ్చాం. మరి పెన్నా నదిలోకి వచ్చి కూడా ఇదే చెప్పాం, అయ్యా మీరు ఈ డ్రైనేజ్ వాటర్ని సమస్య క్లియర్ చేయండి, ఇక్కడ పెన్నా నదిలో రజకులకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అందులో భాగంగా ఈ పెన్నా నదిలోకి రావడం వల్ల ఇది ఇంత లోపలికి ఇంకిపోయి వాటర్ అంతా డ్రైనేజ్ వాటరు మరి పైపులలోకి కలుషితమై టౌన్లోకి కుళాయిల రూపంలో రావడం జరుగుతూ ఉంది. ఆ వాటర్ పోసుకొని చర్మ వ్యాధులు, చిన్నపిల్లలకు సోళ్ళల్లో గుల్లలు వేయడం, ప్రజలకంతా అనారోగ్యాలుగా తాడిపత్రి ప్రజలు గోడాడుతూ ఉన్నారు, ఎవరు చెప్పుకోలేక. ఇక్కడ రజకులు కూడా టౌన్లో గుడ్డలు ఉతుక్కోవాలన్నా కూడా ఈ వాసన కంపుకు వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళు బోర్లు వేసుకుంటే ఆ బోర్లలోకి కూడా ఈ నీళ్లు ఇంకిపోయి వాళ్ళకు కూడా ఆ గుడ్డలు ఉతికేసాట వాళ్ళకు కూడా పాపం చర్మ వ్యాధులు, గుల్లలు వేయడము చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం మున్సిపాలిటీ కమిషనర్ గారికి, అయ్యా మీరు ఇంటి పన్నులు, కుళాయి పన్నులు కట్టించుకునే శ్రద్ధ ఈ డ్రైనేజ్ వాటర్ మీద మీరు ఎందుకు శ్రద్ధ చూపడం లేదని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా అడుగుతూ ఉన్నాం. ఇప్పటికన్నా ఈ పెన్నా నదిలోకి డ్రైనేజ్ వాటర్ వస్తుంది కదా, ఇప్పటికన్నా కూడా మీరు డంపింగు ఈ మున్సిపాలిటీ వాటర్ అంతా యాటికైతే పెట్టారో అక్కడ మళ్లించండి. తాడిపత్రి ప్రజలను ఇక్కడ పెన్నా నదిలో రజకులు గుడ్డలు ఉతికే వాళ్ళని కూడా కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. లేదంటే కన్నా తాడిపత్రి ప్రజలతో, రజకులతో మున్సిపల్ ఆఫీసు దగ్గర టెంట్ వేసుకొని కూర్చుంటాము ఈ వాటర్ సమస్య తీరేంత వరకు కూడా అని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.